నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మన సబ్స్క్రైబర్లో కొంతమంది అయితే తెలుగు న్యూస్ కూడా చెప్పమని అడుగుతూ ఉన్నారన్న. అలాగే తెలుగు న్యూస్ చెప్పేందుకైతే నేను ఒక కొత్త ఛానల్ అయితే పెట్టడం జరిగింది. అలాగే ఆ యొక్క ఛానల్లో రాజకీయాల గురించి, ఇంకా న్యూస్ అంటే రాజకీయాలు అన్నీ వస్తాయి కదా, రాజకీయాల గురించి పెడుతూ ఉంటే చాలా మంది ఎందుకన్నా మనకు రాజకీయాలు ఈ అవసరమా, దయచేసి ఇటువంటి న్యూస్ చెప్పగాకు, ఒక పార్టీకి సపోర్ట్ చేస్తున్నాం, ఇంకొక పార్టీకి వ్యతిరేకంగానో ఉంటుంది, అలాగే ఈ యొక్క రాజకీయాలు చెప్పొద్దని చెప్పి చాలా మంది అయితే కామెంట్లు చేయడం జరిగింది, మెసేజ్లు చేయడం జరిగింది. కాబట్టి నేనేమనుకుంటున్నానంటే ఛానల్ అయితే పెట్టడం జరిగింది. ఛానల్లో అన్నీ అయితే వస్తాయన్న, సినిమాల గురించి కానీ, రాజకీయాల గురించి కానీ, న్యూస్ గురించి కానీ, లేకపోతే ఇతర రంగాలు ఏవైతే ఉన్నాయో ట్రెండింగ్ న్యూస్ అన్నీ చెప్దాం అనుకుంటూ ఉన్నాను. అలాగే నేను రాజకీయాల గురించి మాట్లాడేటప్పుడు కూడా ప్రజా కోణంలోనే మాట్లాడాలని అయితే ప్రయత్నం చేస్తానన్నా. ఎందుకంటే ప్రజల సమస్యలు ఏమున్నాయి అవి మాత్రం మాట్లాడేందుకు ప్రయత్నం చేస్తాను. నేను ఏ పార్టీకి సంబంధించిన వాడిని కాను, నేను ఏ పార్టీకి అయితే సపోర్ట్ చేయడం లేదన్నా, ఇది ప్రతి ఒక్కరూ గమనించగలరు. నేను ఎప్పుడైనా సరే ఇప్పుడు Kuwait లో కూడా ప్రవాసాంధ్ర బీమా భరోసా గురించి అయితే ప్రచారం చేస్తూ ఉన్నాను, మంచిది చేసుకోండి అని చెప్పేసి. చాలా మంది దీనివల్ల లాభం ఏముందన్నా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. అలాగే ఈ యొక్క ఇన్సూరెన్స్ చేసుకోవడం వల్ల 10 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ అయితే మన పేరు మీద ఉంటుందన్న. మనం దేశంగానే దేశానికి వచ్చాం కాబట్టి మనకు ఏదైనా జరగరాంది జరిగినప్పుడు ఆ యొక్క 10 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో అది మన యొక్క కుటుంబానికి అందుతూ ఉంది. అలాగే Kuwait లో మన భారతీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారు కొంతమందికి కూడా దానికి సంబంధించిన పరిహారం కూడా అందడం జరిగింది. మన ఛానల్లో కూడా వీడియోలు పెట్టడం జరిగింది. అలాగే మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ కొత్త ఛానల్ కూడా మీరందరూ ఆదరిస్తారని చెప్పి నేనైతే కోరుకుంటూ ఉన్నానన్నా. మీరు పెట్టండి అన్నా, మీరు ముందుకు వెళ్ళండి, మీ వెనకాల మేముండి సపోర్ట్ చేస్తామంటే నేను ఈ యొక్క ఛానల్ ముందుకు తీసుకువెళ్తాను. లేదంటే కానీ నేను ఒక కేటగిరీ ఎంచుకొని సినిమాల గురించి చెప్పడం కానీ, లేకపోతే ఏదైనా బ్లాగ్స్ చేయడం కానీ ఏదో ఒకటి చేస్తానన్నా. ప్రస్తుతం పెడుతూ ఉన్న ఛానల్లో అన్ని కేటగిరీలు అయితే వస్తాయన్నా. అలాగే నేను కూడా నాకు సంబంధించిన వివరాలు కూడా తెలియజేస్తాను. కష్టాలు ఎలా పడుతూ ఉన్నాం Kuwait కానీ, అలాగే ఇండియాకు వచ్చిన తర్వాత పరిస్థితి ఎలా ఉంది, అన్ని వివరాలు అయితే చెప్తానన్నా. కాబట్టి మీ యొక్క సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.